Hello all, welcome back to my channel. ఈరోజు ఒక healthy రెసిపీని మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. అదే బోడ కాకరకాయ కర్రీ. సో దీన్ని కొన్ని ఏరియాస్లో కాకరకాయ అని కూడా అంటారట. సో ఇది ఎక్కువగా మనకి రైనీ సీజన్లోనే వస్తాయి. ఇవి లాస్ట్ వీక్ నేను మార్కెట్లో తెచ్చాను. చాలా ఫ్రెష్గా అనిపించే హాఫ్ కేజీ 200 వరకు పడింది. ఎందుకంటే ఇంక ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవ్వలేదు వీటివి. సో అప్పుడే చెట్టు మీద నుంచి తీసుకొచ్చిన కాయల్లాగా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉండే. సో ఈ కర్రీ నేను ఎలా చేస్తాను, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ కొంచెం వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి ఈ కాయల్ని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బొడకాకరకాయకి పైన ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళలో డస్ట్ కానీ ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటే మాత్రం ఈ వాటర్లో వేయడం వల్ల వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా అవుతున్నాయో. పసుపు ఉప్పు వేసి కలుపుకోవాలి. కలుపుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. యాక్చువల్గా ఈ కర్రీ ఇష్టపడని వాళ్ళు అసలు ఎవరు ఉండరు కదా. అండ్ ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, మనకి బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. అండ్ ఇందులో ఫైబర్, కాల్షియం, యాంటీ ఆక్సిడెంట్ లాంటివి ఎక్కువగా ఉంటాయి కదా. సో ఈ బొడకాకరకాయ తింటే పెరాలసిస్ అండ్ ఏదైనా I infections ఉంటే పోతాయని కూడా అంటారు కదా. అండ్ ఇవి తినడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అంటారు. సో ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా అయ్యాయో. మనం ఉప్పు అండ్ పసుపు వేసి వేడి నీళ్ళలో వాష్ చేసుకుంటే ఎంత నీట్గా అయ్యాయో చూడండి. సో ఇప్పుడు ఏంటంటే నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. కొందరు ఏంటంటే ఇలా నిలువుగా ఒక 4 పీసెస్ కట్ చేసుకుంటారు. నేను ఇలా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తాను. ఇక్కడ చూడండి ఎంత లేతగా ఉన్నాయో, గింజలు కూడా ఎక్కువ లేవు. నేను ఎప్పుడు వండినా కూడా గింజలతో వండుతాను అనమాట. అప్పుడే కర్రీ మనకి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాకరకాయలు. సో నేను గింజలతోనే వండుతున్నాను ఇక్కడ. సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఏం లేవండి, మనం రెగ్యులర్గా కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లి, కొత్తిమీర, ఆనియన్ అంతే అనమాట. నేను ఎక్కువ మసాలా యూజ్ చేయను, ధనియా పౌడర్ యూజ్ చేస్తాను ఇందులో. ఈ కర్రీని ఇష్టపడని వాళ్ళైతే అసలు ఎవరూ ఉండరు, ఎందుకంటే చాలామంది ఇష్టంగా తింటారు. మనకి నార్మల్ కాకరకాయ చేదుగా ఉంటుంది, కానీ ఈ కాకరకాయ అయితే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ కదా ఈ కర్రీతో. సో చాలామంది అయితే ఈ సీజన్లో తింటూ ఉంటారు. సో ఈ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఆయిల్ తీసుకొని డైరెక్ట్ మనం ఈ ఆయిల్ వేడవగానే ఈ ముక్కల్ని, కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ వేస్తే ఆవాలు, జీరా, అల్లం వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే తొందరగా అవి బాయిల్డ్ అయిపోతాయి కాబట్టి మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఫస్ట్ ఏంటంటే ఒక కొంత టైం వరకు కాకరకాయల్ని ఫస్ట్ డైరెక్ట్ ఆయిల్లోనే వేసి మనం కలుపుకోవాలి. ఇవి కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత అప్పుడు ఇక్కడ ఆనియన్ వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇంగ్రీడియంట్స్ ఏవి మనకి ఎక్కువగా మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను చూడండి. ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను క్యాబ్ పెట్టేసుకున్నాను. ఇంకా అవి కొంచెం బాయిల్డ్ అవ్వగానే నేను ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి వేస్తాను. ఇంకా అడిషనల్గా కొంచెం వెల్లుల్లి కూడా వేస్తాను అనమాట. ఆ పీల్ తీయకుండా డైరెక్ట్గా వేసి అందులో కొంచెం కారం వేసి మనం రోట్లో దంచుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. ఇది కూడా ఆయిల్లో వేయొద్దు మనం. ఆ కాకరకాయ ముక్కలు హాఫ్ వరకు బాయిల్డ్ అయిన తర్వాత అందులో వేసుకోవాలన్నమాట. ఏవి ఆయిల్లో వేయొద్దు ఇంగ్రీడియంట్స్, ఎందుకంటే కాకరకాయ చాలా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ముందే ఇంగ్రీడియంట్స్ వేస్తే ఏంటంటే అవి తొందరగా బాయిల్డ్ అవుతాయి ఇంగ్రీడియంట్స్, కాకరకాయ అనేది అలాగే ఉండిపోతుంది. అప్పుడు కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఆ ఇంగ్రీడియంట్స్ ఏవి వేయకుండా ఆయిల్లో ఫస్ట్ డైరెక్ట్గా కాకరకాయ వేసుకున్నాను. అవి హాఫ్ బాయిల్డ్ అయ్యాక అప్పుడు ఆనియన్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను కారం వెల్లుల్లి కలిపి రోట్లో వేసి మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ హాఫ్ వరకు బాయిల్డ్ అయిపోయాయి. ఇప్పుడు నేను ఆవాలు జీలకర్ర వేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇంకొంచెం సేపు బాయిల్డ్ అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. సో ఇలా కాకరకాయ హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత వేస్తే ఏంటంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నాను అనమాట. పసుపు కూడా మనం ఫస్ట్ వేసుకోవద్దు, కాకరకాయ ముక్కలు సగం బాయిల్డ్ అయిన తర్వాతనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ వెల్లుల్లి కారం మిక్స్ చేసుకున్నాను కదా, అది ఇందులో వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఇలా వెల్లుల్లి కారం మిక్స్ చేసి వేసుకుంటే. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. సో వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను నేను. మసాలా అయితే ఏవి యూజ్ చేయలేదు. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇంతే, కర్రీ రెడీ అయిపోయిందండి. సో డీప్ ఫ్రై అయితే చేయొద్దు, డీప్ ఫ్రై చేయడం వల్ల మనకి యూజెస్ ఏమి ఉండవు. సో నార్మల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇదండి ఫైనల్గా కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉండే. ఉప్పు కారం అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. ఇది రైస్లోకైనా బాగానే ఉంటుంది, చపాతీలోకైనా బాగానే ఉంటుంది. నేనైతే పిల్లలకి రైస్లోకి అయితే తినబెట్టాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పేసి తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను మా పాపకి తినిపిస్తున్నాను. మా పిల్లలిద్దరు తింటారు ఈ కర్రీ, ఎందుకంటే చేదుగా ఉండదు కదా. సో పిల్లలిద్దరు ఇష్టంగానే తింటారు. ఇక్కడ పాప అయితే తింటుంది, టేస్ట్ ఉందని చెప్పింది. ఇంకా రైస్ వద్దు, ఓన్లీ కర్రీయే తినిపించమని అడుగుతుంది అనమాట. సో ఇదండి ఫైనల్గా బోడకాకరకాయ కర్రీ ఎలా చేశాను అనేది. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి తప్పకుండా కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. Thank you for watching. Bye.